గోధుమ రవ్వ ఉప్మా తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని మంచి పల్లీల నూనెతో, గానుగ పల్లీల నూనెతో వేపుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు, ఎండుమిరపకాయలతో పాటు ఒకటి కానీ రెండు కానీ ఈ ఆకు వేసామనుకో రుచి అద్భుతంగా ఉంటుంది.
పసుపు పసుపు
ఇప్పుడు ఈ తాలింపు గింజల్లో కనిపిస్తుంది కదా, పచ్చిమిరపకాయలు, తురుముకున్న అల్లము, కరివేపాకు వేసుకోవాలి. ఈ రుచికి అద్భుతంగా ఉంటుంది. ఈ శబ్దం వినిపిస్తుంది కదా, తాలింపు గింజల్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, ఈ శబ్దం అద్భుతం, ఇదే కావాలి. ఇందులో కావాలనుకుంటే శనగలు, బఠానీలు కూడా వేసుకోవచ్చు. ఇవి అద్భుతంగా ఉంటుంది రుచి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే కూడా బాగుంటుంది. చూసుకొని వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి గోధుమ రవ్వ ఉప్మాకి.
అయినా మరీ పలుకులాడుతుంది బాబాయ్, ఇంత పలుకులాడుతుంది తినకూడదు.
బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకొని రవ్వ పోసుకోవాలి. చూసారు ఎంత చక్కగా ఉడికిందో, ఎంత చక్కగా ఉంది ఉడికిందో చూసారు కదా.
సరే సరే కూర కలిసి
ఇప్పుడు దీంట్లో రవ్వ పోసుకో, గోధుమ రవ్వ మొత్తం గోధుమ రవ్వ పోసుకున్నాం కదా. ఇప్పుడు కలగబెట్టుకోవాలి దీన్ని. ఇలా కలగబెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే చూసుకోవాలి, మెత్తగా కావాలా పొడిగా కావాలా, దానికి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. ప్రతిసారి బాగా పొడిగా అయిపోతుంది, పొడి అయిపోతుంది అని చెప్పి ఈసారి కొంత నీళ్ళు ఎక్కువ పోసుకున్నాం మేము. చాలా బాగుంటుంది. దీంతో పాటు వంకాయ చిక్కుడుకాయ కూర, టమాటా ఆవకాయ ఉడుకుతుంది చూసారుగా, చక్కగా ఉడుకుతుంది గోధుమ రవ్వ ఉప్మా. చిక్కుడుకాయ కూర సిద్ధమైపోయింది. టమాటా మాగాయ కూడా సిద్ధమైపోయింది. చూసారుగా గోధుమ రవ్వ ఉప్మా. మీకు కావాలని వాళ్ళు మెత్తగా చేసుకుందాం అనుకున్నా, ఇంకా ఉడుకుతోంది. గోధుమ రవ్వ ఉప్మా తయారు. అద్భుతంగా ఉంది చూడండి. దానితో పాటు వంకాయ చిక్కుడుకాయ కూర తయారు.
దాన్ని పెడదాం.